మంగళగిరి నిడమర్రురోడ్డులోని వ్యవసాయమార్కెట్ కమిటీ ప్రాంగణంలో మంగళగిరి-తాడేపల్లి నగరపాలక సంస్థ, గుంటూరు వన్ డివిజన్ వాణిజ్య పన్నుల శాఖ సంయుక్తంగా సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ ప్రచార కార్యక్రమంలో భాగంగా 2 రోజుల ఎగ్జిబిషన్ కమ్ సేల్ శనివారంతో ముగిసింది. ఈ సందర్భంగా జరిగిన సమావేశానికి ముఖ్య అతిథిగా శాసనమండలి చీఫ్ విప్ పంచుమర్తి అనురాధ విచ్చేశారు. తొలుత న్యూ బ్యాంక్ కాలనీ వాసులను అనురాధ, నగరపాలక సంస్థ అధికారులు, టీడీపీ నాయకులు కలిసి సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ గురించి వివరించారు.
ఇంకా కొనుక్కోలేదా? కొనుక్కోండి. దాదాపు మీకు నెలకి ఎంత పడుతుంది? మీకు దాదాపు 4000కే వచ్చే అవకాశం ఉంది మొత్తం.
5,000 మీద 1300.
5000 మీద 1300. మా తమ్ముడు ఇంకా చక్కగా చెప్తున్నాడు.
ఆ 1300కి ఇంకా ఎక్కువ సరుకులు వస్తాయి.
ఇలా తగ్గడానికి కారణం కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వానికి చెప్పింది నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు. ముఖ్యంగా మీ ఎమ్మెల్యే గారు నారా లోకేష్ గారు పట్టుబట్టి ఇక్కడ దాకా తీసుకొచ్చారు. నమస్కారం. నమస్కారం అండి. ఈ నెల సరుకులు అవి తీసుకొచ్చారా ఇంటికి?
ఈ పిల్లలు
సరుకులు అన్నిటి మీద రేట్లు బాగా తగ్గాయండి.
జిఎస్టీ తగ్గించిందని నిన్న ఇవాళ అన్నారుగా.
జిఎస్టీ దీనికి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యంగా నారా లోకేష్ గారి కృషి ఎంతో ఉందండి. మీ ఎమ్మెల్యే కదా.
మందుల మీద కూడా బాగా తగ్గింది.
మందుల మీద ఏంటి, తినే సరుకుల మీద.
నిన్న మా నాన్న కిరణ్ వీళ్ళు ఉన్నారుగా. వీళ్ళంతా షాప్ క్లాస్ అంతా కలిసి తిరిగేవాళ్ళుగా.
సరేనండి అయితే.
అనంతరం ఎగ్జిబిషన్ కమ్ సేల్ ను సందర్శించారు. GST joint commissioner B Geethamadhuri, నగరపాలక సంస్థ commissioner S Aleem Basha, additional commissioner K Shakuntala, Mangalagiri వ్యవసాయ market committee chairman Javadi Kiran Chand, Swachhandhra corporation director Arudra Bhulakshmi, GST assistant commissioner Sivaprasad, deputy assistant commissioner Padmanabham, TDP పట్టణ అధ్యక్షుడు పడవల మహేష్, ఉపాధ్యక్షులు వాసా పద్మ, ప్రధాన కార్యదర్శి షేక్ రియాజ్ తదితరులు పాల్గొన్నారు.
మీ గూడ్స్ మీద
ప్రైస్ వచ్చేసి మామూలుగా 10 బాగానే.
పర్లేదండి.
ఎక్కడ మీరు ఎక్కడ నుంచి వచ్చారు మీరు?
జ్యోతి గారు.
అవును, ఎంత?
నేను లేను.
ఇవాళ ఎంత జరిగింది?
10,000.
షాప్ లో రేట్ కట్ బోర్డు పెట్టారా?
ఇంతకుముందు రేట్స్ ఎట్లా ఉన్నాయి, ఇప్పుడు జిఎస్టీ తగ్గిన తర్వాత ఎట్లా వచ్చిందని అడుగుతున్నారు.
ఒక వస్తువు మీరు చెప్పండి అంటున్నారు.
ఎంత పర్సెంటేజ్ తగ్గింది?
అంతకుముందు ఎంత వచ్చేది, ఇప్పుడు ఎంత వస్తుంది అనేది ఏదైనా ఒక
ఇప్పుడు ఇది స్టవ్ ఉంది కదా, ఇంతకుముందు ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది?
ఇంతకుముందు జిఎస్టీ ఎంత ఉంది, ఇప్పుడు జిఎస్టీ తగ్గిన తర్వాత కుక్కర్ మీద.
కుక్కర్ మీద 800 తగ్గింది.
కుక్కర్ మీద.
సో రేట్స్ కూడా prior to 22, after 22 rates madam. Mineral water కూడా 1 లీటర్ బాటిల్ 2 రూపీస్ తగ్గింది, హాఫ్ లీటర్ బాటిల్ 1 రూపాయి తగ్గింది.
ఈచ్ బాటిల్ మీద 2 రూపీస్ తగ్గింది.
ఓకే. ఏంటి స్వీట్సా?
పన్నీరు వీటన్నిటికీ కూడా జీరో అయిపోయింది మేడం.
జీరో అయిపోయింది.
మేడం, కార్డు జీరో అయిపోయింది మేడం. ఈ మెయిన్ గా 18% నుంచి 5% తగ్గింది మేడం. తర్వాత యూటీహెచ్ మిల్క్ జీరో అయింది మేడం, లీటర్ మీద 2 రూపీస్ తగ్గింది. నెయ్యి మీద 30 రూపీస్ తగ్గింది మేడం కేజీ మీద. పన్నీరు జీరో అయింది,
డిఫరెన్స్ బాగా కనిపిస్తుంది కదా మేడం.
15 రూపీస్ తగ్గింది మేడం. బటర్ మీద 30 రూపీస్ తగ్గింది మేడం. డ్రగ్స్ లో మెయిన్ గా 33 డ్రగ్స్ జీరో అయిపోయినాయి మేడం. క్యాన్సర్ డ్రగ్స్ అన్ని జీరో అయినాయి మేడం. డయాబెటిక్, హార్ట్ డిసీజెస్ సంబంధించి అన్ని కూడా 5% అయినాయి మేడం, 12% నుంచి. So there is a maximum reduction in the medical and health sector.
ముందు 12 ఉండేది, 5%.
5%. సేల్స్ బాగున్నాయా?
Madam, aluminium utensils, steel utensils మొత్తం కూడా 12 నుంచి 5 అయినాయి మేడం. మాక్సిమం రిలీఫ్ వచ్చింది.
Maximum relief.
అంటే 7% తగ్గింది.
ఇవి ఫెస్టివల్ ప్రైజెస్ డ్రాప్ అయ్యాయి మేడం. ఎల్ఈడీస్ అండ్ ఏసీస్ మీద అండ్ స్టీల్ ప్రొడక్ట్స్ మీద జిఎస్టీ డ్రాప్ అయ్యాయి.
18% వచ్చింది. యాక్చువల్గా 78 కాస్ట్ అంటే ఇంతకుముందు 68,000.
68.
అడిషనల్గా ఏంటంటే ఇక్కడ మనం ఓపెన్ చేసింది కానీ ఒక 5,000 ఇస్తాం.
జిఎస్టీ 10% తో కూడా దీపావళి ఆఫర్ కింద కూడా ఒక 5,000 రూపాయలు తగ్గిస్తున్నారు.
5% 5%.
5% వచ్చింది.
ప్రొడక్ట్కి ఎన్ని?
డైపర్స్ అన్ని కూడా 12% ఉన్నాయి, జీరో అయ్యాయి.
జీరో అయినాయి.
జీరో మేజర్ రిలీఫ్ పిల్లలకి.
మేజర్ పిల్లలందరికీ, ఈవెన్ ఓల్డ్ పీపుల్ కూడా యూజ్ చేస్తున్నారు కదా ఇప్పుడు.
బిస్కెట్స్ అన్ని కూడా 18 పైకి వచ్చాయి. అన్ని జామ్స్ కానీ అన్ని ఎవ్రీథింగ్ తగ్గాయి.
ఓకే, వీటి మీద ఎంత తగ్గించి?
12% ఉంది, 5% వచ్చిందండి. బేబీ ఫుడ్ కానీ గ్లూకోన్ కానీ ఇవన్నీ కూడా 18% నుంచి 5%. మన వరల్డ్లో ఎక్కడా కూడా బేబీ ఫుడ్కి మినిమం 18%. మన ఓన్లీ ఇండియాలో ఇప్పుడు మాత్రమే బేబీ ఫుడ్ 5%. వరల్డ్లో ఎక్కడా కూడా లేదు. ఇది నెదర్లాండ్స్ కంపెనీ.
నెదర్లాండ్స్. నైస్ అండి.
మేడం ఈచ్.
1,50,000 10,000 జీఎస్టీ తగ్గింది.
ఓకే,
10,000 జీఎస్టీ తగ్గింది, 1,40,000 వస్తుంది. స్టోర్ నుంచి డిస్కౌంట్ 39,000 ఇస్తుంది, 1,38,000.
ఇంకా Very nice. అసలు ఎంతమంది కార్లు కొన్నారు దసరాకి. వెరీ నైస్, హ్యాపీగా ఉందా? విద్యాశాఖ అమాత్యులు, IT శాఖ అమాత్యులు, ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు నారా లోకేష్ గారి యొక్క చొరవతో, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క చొరవతో కేంద్ర ప్రభుత్వం మరి ఈరోజు అన్నిటి మీద నిత్యావసర వస్తువుల దగ్గర నుంచి పొద్దున్న వాడుతున్న టూత్ పేస్ట్ దగ్గర నుంచి సాయంత్రం ఏదో ఎవరన్నా వేసుకునే స్లీపింగ్ టాబ్లెట్ వరకు అన్నిటి మీద కూడా జిఎస్టి తగ్గించడం వల్ల ధరలు గణనీయంగా తగ్గాయి. దీనికి ఎక్కువ చొరవ చూపించిన నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. మీ అందరికీ కూడా తెలిసిందే, ఇంతకు ముందు ఎప్పుడూ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇప్పుడు ధరల నియంత్రణ ఎప్పుడు కూడా ఆయన ప్రతి వారం సమీక్షలో ఆ సమీక్ష ఎప్పుడు ఉంటా ఉండేది. కొన్ని కొన్ని సందర్భాల్లో గవర్నమెంటే ఎక్కువ బనాయించడం జరిగేది, ప్రజలకి ఎక్కువగా మనం భారం మోపకూడదు అని. కొన్ని కొన్ని సందర్భాలతో పండగలప్పుడు పేదవాళ్ళు పండగ చేసుకోలేని పరిస్థితులు ఉంటాయి అనే ఉద్దేశంతో రంజాన్ తోఫా, సంక్రాంతి పండుగ రోజు సంక్రాంతి కానుక, క్రిస్మస్ గిఫ్ట్ అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా ఉప్పులు, పప్పులు, నెయ్యితో సహా మరి ముఖ్యమంత్రి గారైన నారా చంద్రబాబు నాయుడు గారు పంపిణీ చేయటం కూడా మనం చూసాం.
ఈ రోజు ఆ పనేమీ లేకోకుండా ఈ రోజు సరసమైన ధరలకి నాణ్యత ప్రమాణాలు పాటిస్తూ మరి అన్ని రకాలైన వస్తువులు ఎలక్ట్రానిక్, నేను ఇందాకే చెప్పారు ఒక ప్రెస్టేజ్ కుక్కర్ 800 తగ్గింది అని చెప్పి, కార్ అయితే మరి మహేష్ చెప్తా ఉన్నారు వీళ్ళందరూ 1.5 లక్షలు తగ్గింది అని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఈ ఎగ్జిబిషన్ ని మరి అందరికీ తెలిసేలాగా అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసిన మరి ఇక్కడ జిఎస్టి చీఫ్ కమిషనర్ గారు కానీ జిఎస్టి కమిషనర్ గారికి, ముఖ్యంగా మా మున్సిపల్ కమిషనర్ గారు అలీం బాషా గారికి, అదే విధంగా అసిస్టెంట్ కమిషనర్ గారైన అడిషనల్ కమిషనర్ గారైన శకుంతల మేడం గారికి, అట్లాగే మా నియోజకవర్గంలో ఇప్పుడు ఇది ఈ యూత్ ప్రెసిడెంట్ మహేష్ గారికి, రియాజ్ గారికి, అలాగే భూలక్ష్మి గారికి, మార్కెటింగ్ చైర్మన్ గా వ్యవహరిస్తున్న కిరణ్ గారికి, అందరికీ కూడా అందరం కూడా ఇందులో పార్టిసిపేట్ జరిగింది. చాలా హ్యాపీగా ఉంది. మేము కూడా కొన్ని కొన్ని పర్చేస్ చేయటం కూడా జరిగింది. దీనికి మరొక్కసారి నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
జిఎస్టీ 12,000 తగ్గి ఇప్పుడు 1,22,000కి వచ్చింది మాకు ఈ బండి మొత్తం కలిపి. 9,000 జిఎస్టీ, 3,000 దసరా ఇది దీపావళి ఆఫర్
అని చెప్పి ఇచ్చారు.
అది.
సో మీ ఫ్యామిలీ వెరీ హ్యాపీ.
మీరు చెప్తారా? మీ చుట్టుపక్కల వాళ్ళకి కూడా చెప్తారా ఇదంతా?
ఈ ఎగ్జిబిషన్ లో వెహికల్ పర్చేజ్ చేసిన రవికిరణ్ గారికి ఇన్వాయిస్ ని అందించవలసిందిగా అనురాధ మేడం.
పట్టుకోండి మేడం, మీరు కూడా.
జాయింట్ కమిషనర్ గీతా మాధురి గారి చేతుల మీదుగా అందుకున్నారు.
ఆల్ the best అండి. మీరు ఇంకో 10 మందికి చెప్పాలి.
చెప్తాం.
సేల్స్ బాగా పెరగాలి.
ఈరోజు ఈ కార్యక్రమానికి AMC chairman
Geetha Madhuri madam గారికి, మరి మున్సిపల్ కమిషనర్ గారికి, అడిషనల్ మున్సిపల్ కమిషనర్ గారికి, జిఎస్టీ డిపార్ట్మెంట్ తరఫున పేరు పేరున అందరికీ మా నమస్కారాలు తెలియజేస్తున్నాము. సో మీ అందరికీ తెలుసు, 22/9/2025 నుంచి అన్ని సెక్టార్లలో సుమారు 441 గూడ్స్ సర్వీసెస్ మీద ట్యాక్స్ తగ్గించారు. ఇక్కడ ఇంప్లిమెంట్ చేసే ముందు మన అసెంబ్లీలో ఫస్ట్ డే ఆనరబుల్ సీఎం గారు దీని మీద ప్రజెంటేషన్ ఇచ్చి ఏ ఏ వస్తువుకి ఎంత తగ్గింది, ఏ ఏ సెక్టార్లో ఎంత బెనిఫిట్ అవుతున్నారు, ప్రతి ఫ్యామిలీకి ఎంత బెనిఫిట్ అవుతుంది అనేది, సో దీన్ని అంతిమంగా ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఆనరబుల్ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు మన మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ తో ఒక కమిటీ వేసి లాస్ట్ మంత్ 22, 25వ తేదీ నుంచి ఈ మంత్ 19వ తేదీ వరకు ఒక నెల రోజుల పాటు ప్రతి డిపార్ట్మెంట్ ప్రతి ఇంటి ఇంటికి కూడా ఈ జిఎస్టీలో ఎంత తగ్గింది అని తెలియజేసే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ప్రతిరోజు ఒక ప్రోగ్రాం పెట్టి చేస్తూ ఉన్నాము. మన మంగళగిరిలో నిన్న ఈ రోజు ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశాము. సుమారు 21 స్టాల్స్ ఇక్కడ ఏర్పాటు చేశారు. 21 స్టాల్స్ లో కూడా సుమారుగా నిన్న ఒక 1000 మెంబర్స్ వచ్చారు. ఈ రోజు ఆల్మోస్ట్ 1000 మెంబర్స్ వచ్చారు. 35 లక్షల రూపాయలు విలువైనటువంటి గూడ్స్ ను పర్చేజ్ చేశారు. కొందరు మన ఇన్సూరెన్స్, ప్రధానంగా ఇన్సూరెన్స్ సెక్టార్ లో health insurance, life insurance zero అయిపోయింది. ఇంతకుముందు మనం ఒక 10,000 రూపాయలు ప్రీమియం కడితే దాంట్లో 1800 రూపాయలు జిఎస్టీ కింద వెళ్ళేది. ఇప్పుడు ఆ ప్రీమియం జీరో అయిపోయింది కాబట్టి అందరూ కూడా చాలా వరకు కూడా హెల్త్ ఇన్సూరెన్స్ కార్డు తీసుకున్నారు. సో ఈ కార్యక్రమానికి చేసిన మేడం గారికి, మీకు అందరికీ కూడా మా యొక్క కృతజ్ఞత తెలియజేస్తున్నాం.